గ్రంథగ్రంథులు కవిగా రచయితగా శ్రీగుంటూరు గారు సుప్రసిద్ధులు ప్రాచీన నవీన తారీతులలో సిద్ధహస్తులు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పది సంవత్సరాలు విజయవాడలో ఆంధ్రప్రభకు నేను ఎడిటర్గా ఉన్నప్పుడు శ్రీ గారు సాహిత్యపరమైన అనేక రచనలు పద్య రూపంలో వ్రాశారు వాటిని నేను ప్రచురించాను పాఠకులు ఆసక్తితో చదివారు సంస్కృతంలో శ్రీహర్షుడు రచించిన నేషధ కావ్యాన్ని నైషధం విద్వదోషధం అని ప్రసిద్ధిగా చెప్పుకుంటారు విద్వాంసులకు అది ఔషధం వంటిది ఆ కావ్యంలో గ్రంథ గా పేర్కొనబడిన కొన్ని భాగాలున్నవని పండితులకు తెలుసు నైషధాన్ని తెనిగించిన శ్రీనాథ మహాకవి వాటి జోలికి పోలేదు సంస్కరుత నైషధానికి వ్యాఖ్య వ్రాసిన మల్లినాథసూరి సైతం ఏ కారణం చేతనో వాటిని స్పృశించకుండా వదిలిపెట్టాడు తిమ్మటనైనా విద్వాంసులెవరూ ఆ ముడులు విప్పడానికి ప్రయత్నించలేదు మాత్రాన అవి పడేవి కావట ఆట ఏమిటి శ్రీహరుడే తన కావ్యంలో వాటిని గురించి ప్రతిజ్ఞాపూర్వకంగా ఇలా చెప్పుకున్నాడు గ్రంథగ్రంథి రిహక్వచిత్ క్వచిదపిన్యాసి ప్రయత్నాన్మయ ప్రాజ్ఞ మన్యమన హఠేన పఠనాత్ మాస్మిన్ పఠనాత్మాస్మిన్ఖల భేలతు శ్రద్ధారాద్ధ గురు శ్లథీకృతృఢగ్రంథి సమాసాదయ కేతత్ కావ్యర సోర్మి మజ్జన సుఖవ్యాస్జనం సజ్జన ఈ గ్రంథంలో నేను అక్కడక్కడ కొన్ని క్లిష్టమైన ముడులను ప్రయత్నపూర్వకంగా కావాలని ప్రయోగించాను తానే పండితుడ నని భావించుకునే మూడు ఈ కావ్యంలో ప్రవేకింది ఆటలాడడానికి యత్నించవద్దు శ్రద్ధతో గురువును పూజించి గురువు అనుగ్రహంతో శ్రద్ధతో గురువును నేను ప్రయోగించిన ఆ ముళ్లను విప్పుకోగల సజ్జనుడు మాత్రమే ఈ కావ్యామృతంలో తానమాడి సుఖించుగాక ఆత్మస్థుతి అయితే కావచ్చునేమోగాని ఏ మహాకవి అనగలడు ఆ మాట ఒకనాడు శ్రీ శర్మగారు మా కార్యాలయానికి వచ్చారు నాతో ఇలా ముచ్చటించారు శ్రీహర్షుడు నేషధం వ్రాసి ఎన్నో శతాబ్దాలు గడిచాయి బహుశా పదకొండవ శతాబ్ది మల్లినాథ సూరి ప్రభుతులు దానికి వ్యాఖ్యలు వెలయించి కూడా దీర్ఘకాలమైంది శ్రీనాథుడు శృంగారణేషం రచించే శతాబ్దాలు దాటాయి నేషధానికి వ్యాఖ్యానాలు వ్రాసిన మల్లినాథ నారాయణ శేషరామచంద్ర విశ్వేశ్వర భట్టాదులలో ఏ ఒక్కరుగాని అందులోని గ్రంథగ్రంథుల జోలికి పోలేదు శ్రీహరుడు చింతామణి మహామంత్రోపాసకుడు కావడంచేత ఆ ఉపాసనాబలంతో అన్యులెవరూ అర్థం చేసుకోవడానికి అలవిగాని గ్రంథులను తన కావ్యంలో నిబంధించాడు ఆశ్చర్యంతో నేనిలా అన్నాను అయితే ఆ ముళ్లను విడదీయగల పండితులు ఇంతకు ముందు పుట్టలేదు ఇక ముందు పుట్టబోరు అంటారా శర్మగారు శర్మగారు ఆ మాటనే ననను కాని ఇంతవరకు ఇతరులెవరూ సాహసించని ఆ పని నేను సాధించాను మీరు ప్రచురిస్తానంటే వాటిని గురించిన నా వ్యాసాలు ప్రభా కు ఇస్తాను నేను అంతకన్నానా ఇంతవరకు కొమ్ములు తిరిగిన ఏ పండితుడు చేయి చేసుకుని ఆ కార్యం మీరు సాధించినప్పుడు దాన్ని వెలుగులోకి తేవడం కంటే మించినదేముంటుంది తప్పక మీరు రాయండి నేను ప్రచురిస్తాను గారి వ్యాసాలు వరసగా ఆంధ్రప్రభలో వెలువడ్డవి సాధారణ పత్రికా పండితులు కూడా చదివారు వాటిని గురించి కొందరు పండితుల అభిప్రాయాలు అడిగాను అంతకు పూర్వం ఎవ్వరూ ఆ గ్రంథుల చిక్కు విప్పడానికి యత్నించినట్టు తాము చూడలేదని వారంతా అంగీకరించారు ఒకటి తొమ్మిది ఆరు ఎనిమిదిలో శ్రీకామకోటి స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి హైదరాబాద్ విచ్చేసి అక్కడే చాతుర్మాస్యం జరిపారు ఆ సందర్భంలో ఒక మిత్రుని వెంటబెట్టుకుని శర్మగారు స్వామి దర్శనం చేశారు స్వామివారికి తనను పరిచయం చేసుకుని శ్రీహర్షుని నేషధంలోని గ్రంథ గ్రంథులపై ఓంప్రధమంగా తాను వ్యాఖ్యానం వ్రాశానని శ్రీశర్మగారు స్వామికి విన్నవించారు అటు తరువాత తన అనుష్ఠానానికి సంబంధించిన కొన్ని సందేహాలను స్వామికి చెప్పి వాటిని నివారణ చేసుకున్నారు సెలవు పుచ్చుకుని శ్రీశర్మగారు బయటికి వచ్చే లోపల స్వామి తాము కూర్చున్న చోటినుంచి లేవకుండానే ఒక పుస్తకం శ్రీశర్మగారి చేతికిచ్చి ఆ పుస్తకంలో ఫలానా పేజీ తిప్పండి అందులో ఏమున్నది చదవండి అన్నారు స్వామి చెప్పినట్టు చేశారు శర్మగారు నైపథంలోని గ్రంథ గ్రంథులను గురించిన వివరణే ఆ పుస్తకంలో ఆ పుటలలో ఉన్నది విశేషమేమంటే స్వామివారితో తాను జరిపిన ఈ సంభాషణ అంతా మొట్టమొదటిసారిగా నాకు వినిపించింది శ్రీ శేషేంద్ర శర్మగారే కొన్ని క్షణాలు నేను శర్మగారు మాటలుడిగి మౌనంలో ఆశ్చర్యాలలో మునిగిపోయాము మానం ఎడతెగని సంభాషణ అంటారు రమణ గ్రంథ గ్రంథగ్రంథులను గురించి పూర్వం ఎవరూ వ్యాఖ్యానించలేదని శ్రీశేషేంద్రులు మొదట నాతో చెప్పిన స్వామివారు తనకా పుస్తకం చూపించిన పిమ్మట తనకు తానే స్వయంగా నా వద్దకు వచ్చి విషయమంతా సవిస్తరంగా నాకు తెలియజేశారు ఇది శ్రీశర్మగారి సౌజన్యానికి నిరహంభావనకు నిదర్శనం పోతే అంతవరకు పండితలోకానికి అజ్ఞాతంగా ఉన్న ఈ కఠిన సమస్యను స్వామి ఉన్నపడంగా ఎలా పరిష్కరించగలిగారు ఆనాడు శర్మగారు తమ దర్శనానికి రానున్నారని స్వామికి ముందుగా తెలియదు శ్రీహరుని గ్రంథగ్రంథులను గురించి ఆయన తమతో ప్రస్తావించబోతున్నారని అంతకంటే తెలియదు ఆ పరిస్థితిలో గ్రంథగ్రంథుల వివరణ ఉన్న పుస్తకం స్వామివద్ద సిద్ధంగా ఉండడం ఎలా సంభవించింది ఎవరా గ్రంథుల ముడివిప్పిన మహాపండితుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు స్వామికే తెలియాలి స్వామి సర్వజ్ఞతకు అలౌకిక ప్రజ్ఞకు ఇంతకంటే ప్రబల సాక్ష్యం ఏముంటుంది పోతన పద్యానికి మూలం ఇలాంటిదే పోతన భాగవతంలోని ఒక పద్యానికి సంస్కృత సంస్కృతమూల్ శ్లోకాన్ని ఒకనొక అభాణకు నుంచి త్రవ్వి తీసి మహాళవి పుట్టపర్తి గారికి పోతన భాగవతాన్ని హిందీలోకి అనువదిస్తున్న శ్రీ వారణాసి రామమూర్తి రేణు గారికి స్వామి వినిపించారు మోక్షం గజేంద్రమోక్షంఘట్రంలోని తన వెంటన్ సిరి నవరోధ వ్రాతము నాని వెసను వీక్షింద్రుడు వాని పొంతను ధన్నుకుమోద కంకచ క్రనికాయంబును నారదుండు ధ్వజనీకాంతుండు దావొచ్చిర యన వైకుంఠ పురంబునం గలుగు వారాబాల గోపాలము అనే పద్యాన్ని రామమూర్తిగారు చదవగానే దానిని విని స్వామి ఇదే మోస్తరుగా సంస్కృతంలో ఒక అభాణకం ఉన్నదని అది పోతన కాలానికి పూర్వపుదే అయితే బహుశా పోతన దానిని చూచి ఉండవచ్చునని అన్నారు ఆ అభాణకం గురించి తాము విననే లేదని దానిని శృతపరచండని పుట్టపర్తివారు అభ్యర్థించారు స్వామిని ఒకటి రెండు నిమిషాలు ఆగి స్వామి ఇలా చదివారు లీలాలోలతమాం రమా మగణయన్ నీలా మనాలోకయన్ ముంచెన్కించ మహీం అహీశ్వరమయం ముంచన్ హఠాద్వం చేయన్ ఆకర్షన్ ద్విజరాజమపతిజవాహచ్య సంరక్షితూ శ్రీగోవింద ఉదీ త్వరత్వర ఉదయ్ గ్రహార్థం గజం ఈ శ్లోకం ఒకటి ఉన్నట్టు పుట్టపర్తి తెలియదు తెలియని అనుకునే టంత పాషండులు కారు శ్రీహర్హుడనే రాజు రత్నావళి నాగానందం ప్రియదర్శిక అనుమూడు నాటకాలు రచించాడు ఒక గ్రంథారంభంలో శివుని మరొకదానిలో విష్ణుని ఇంకో దానిలో బుద్ధుని స్తోత్రం చేసినాడు బుద్ధుడు కేవలం పాషర్డుడే అయినట్లయితే ఆ రాజు శివకేశవులతో పాటు బుద్ధుని ఎలస్థుతిస్తాడు బౌద్ధమతస్థులందరూ కేవలం మన మతధర్మాలకు విరుద్ధులని చెప్పరాదు జగద్గురు ప్రశస్తి అద్వైతినో ద్వైతిన ఏవమనియేపై దేశిక అన్యమతానుగాశ్చ దీప్తం లభక్తేము పేత్య భక్త్యా జగద్గురు సోమిత్రకుతోస్తి శంక ద్వైతులు అద్వైతులు ఇతర మతస్థులు కూడా స్వామిచే ఉద్దీపితులవుతున్నారు జగద్గురుత్వం వీరియందు పూర్తిగా సార్థకం గ్రామే గ్రామే భక్తవర్యాస్తయాేహే గేహే రూపచిత్రం తదీయం కాంచీపీఠం మండ్యతే కేవలం నో ఏతేనాహోకృక్తీరికా ప్రతి గ్రామాన స్వామి భక్తులు ఇంటింటా చిత్రపటం కాంచీ పీఠాన్నే కాదు మన హృదయ పీఠాన్ని కూడా స్వామి అలంకరిస్తున్నారు మయ్యేవ పూర్ణాస్త గు సర్వస్య శిష్యస్య నిరూఢభావ ఆయ్ తథా విభక్తాలి ఏ దయామి వ్యయాస్య సర్వేశ్వరో మేయదయోహి నాణ్య నాయందే స్వామికి పూర్ణమైన దయ అని ప్రతి శిష్యునికీ అనిపిస్తుంది తరుగని దయస్వామిది అది సాక్షాత్తు పరమేశ్వరుని లక్షణమే కదా వాంఛ సంతోవ సంతోవలోకే బహవో మహాంత భక్తస్ పదయోజేంత పదియోజయంత పూజ్యతరాహ పూజితరాహకతీహ తమ మహిమచే శిష్యుల కోరికలు తీర్చగల గురువులు ఎందరో ఉన్నారు కాని ఈ స్వామి వలె శిష్యులను పుణ్యమార్గంలో ప్రవేశపెట్టగలవారు అరుదు